Hello hi guys, welcome back to Tiger Babu's channel. నా I look మీకు ఎలా అనిపించిందో ఫస్టే కామెంట్ చేయండి. Because నాకు నచ్చింది కాబట్టి ఫస్ట్లోనే ఈ క్లిప్ యాడ్ చేశాను. నెక్స్ట్ నాకు మేక్ ఓవర్ చేస్తున్నారు ఇక్కడ. ఎందుకు అంటే మీకు ఆల్రెడీ తెలుసు, నిన్నటి వీడియోలో మేము దాండియా నైట్స్కి వెళ్తున్నామని పెట్టాను కదా, సో అందుకని ఇక్కడ మేక్ ఓవర్ అయితే చేయించుకుంటున్నాను. ప్రతిదానికి మేక్ ఓవర్ అని మీరు అనుకోవచ్చు, బట్ ప్రతి అకేషన్ నాకు ఇంపార్టెంటే. ప్రతి అకేషన్ నాకు ఇంపార్టెంట్ కాబట్టి ప్రతిసారి మేకప్ అయితే ఆబ్వియస్గా ఇంకా వేయించుకుంటా. మేకప్ అంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టం.
హెయిర్ స్టైల్ అయిపోయింది, మేకప్ కూడా అయిపోయింది.
సో నా ఓవరాల్ లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది.
నేను లెహంగా వేసుకుంటున్నా.
నెక్స్ట్ డ్రెస్సింగ్ అనమాట.
This is my lehenga.
So ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్గర నుండి అయితే తీసుకున్నాను.
ఇది అండ్ ఇది వేరే.
లైక్ నాకు లెహంగా ముందునే ఉండే, అండ్ దుప్పట్టా ఇంకా బ్లౌజ్ వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ చేశాను.
అండ్ దుపట్టా నేను మీషో నుండి ఆర్డర్ చేశాను. అండ్ దీనికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మొత్తం కంప్లీట్గా మూడు వేరే వేరే అనమాట.
నేను కాదు, మా చెల్లి ఆర్డర్ చేసింది సిరి. ఇంకా అలా అలా మిక్స్ అండ్ మ్యాచ్తో అయితే నా ఓవరాల్ లుక్ అయితే వేస్తున్నా.
వేరే వేరే బుక్ చేసినాం. ఎట్లుంటుందో వేసుకున్నాక మీకు లుక్ చూపిస్తాను.
ఎలా ఉంటుందో మీరు ఆల్రెడీ చూసారు కదా, మరి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా డ్రెస్అప్ అయిన తర్వాత జ్యువెలరీ అయితే వేసుకుంటున్నాను అనమాట. మెయిన్గా ఈ నవరాత్రి లుక్ అంటే దాండియా నైట్స్కి కావాల్సింది ఏంటి అంటే ఆక్సిడైజ్ జ్యువెలరీ. దాంతోనే కంప్లీట్ లుక్ చేంజ్ అయిపోతుంది. నార్మల్ జ్యువెలరీ వేస్తే అంత లుక్ రాదని చెప్పేసి నేను, మా చెల్లి, మేమందరం ఇంకా కంప్లీట్గా ఆక్సిడైజ్కే వెళ్ళాము. అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసుకుంటున్నాము. అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను, నాకు ఇంత బ్యూటిఫుల్గా మేకోవర్ చేసింది అయితే శివాని మేకోవర్. తన కాంటాక్ట్ డీటెయిల్స్ నేను మెన్షన్ చేస్తాను. And hair style by Aishwarya అక్క, తన కాంటాక్ట్ కూడా మెన్షన్ చేస్తాను. మీకు కావాలనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆల్ ఓవర్ ఏపీ ఇంకా తెలంగాణ మొత్తంలో సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఏ టైప్ ఆఫ్ మేకప్ అయినా చాలా ఫ్లూయెంట్గా వేస్తారు వాళ్ళు. నాకైతే ఓవరాల్గా చాలా చాలా నచ్చింది. శివాని ఏం ఫస్ట్ టైం కాదు నాకు వేయడం, ఆల్రెడీ చాలాసార్లే వేసింది. అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది తను. ఇంకా ఈ లుక్ పైకి నార్మల్గా బింది పెట్టుకుంటే బాగుండదని చెప్పేసి మేము గూగుల్ నుండి కొన్ని బిందీస్ అయితే డౌన్లోడ్ చేసి ఇంకా మాకు నచ్చినట్టుగా పెట్టుకుంటున్నాము. ఆ బింది పెట్టడమే పెద్ద టాస్క్ లాగా అనిపించింది.
ఆగాగక్క.
ఆల్ ఓవర్ మేకప్ చేయడంలో అంత కష్టపడలేదు, కానీ ఆ బింది ఒక్కటి పెట్టడంలో అయితే చాలా కష్టపడిపోయారు.
నాకు ఇది సెట్ అయిందా?
ఇంకా గర్భా అంటేనే గుజరాతీ స్టైల్ కదా, సో గుజరాతీ స్టైల్లో ఇలా బింది పెట్టించుకోవాలని అనుకున్నాం కాబట్టి మేమందరం ఇలా బింది పెట్టించుకున్నాము.
బాగుంది. కిందికి అయింది శివాని.
సో నా ఓవరాల్ లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నాకు ఓవరాల్ లుక్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఈ మిస్ మ్యాచ్ అవుట్ఫిట్ కూడా మంచిగా మ్యాచ్ అయిపోయింది. అండ్ ఇక్కడ నాకు ఐ మేకప్ చాలా బాగా నచ్చింది. కంప్లీట్గా నాకు ఇలా గ్లిటర్తోని స్మోకీ ఐస్ లాగా రావాలనుకున్నాను, ఎగ్జాక్ట్గా అలాగే వచ్చింది. అందుకని మళ్ళీ మీకోసం క్లిప్ యాడ్ చేశాను.
చాలా మంది నా స్కిన్ కేర్ గురించి అడుగుతున్నారు కదా, ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా ప్రెగ్నెన్సీ టైంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల నా ఫేస్లో మొత్తం పింపుల్స్ అనేవి ఉండే, ఇంకా నిద్ర లేకపోయేసరికి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ కూడా వచ్చాయి. అందుకని చెప్పి నేను నా ఫ్రెండ్ ఒక ఆమె నాకు రిఫర్ చేసింది ప్రోడక్ట్స్. తను కూడా రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల తనకు కూడా చాలా పింపుల్స్ ఉండే, అవన్నీ క్లియర్ అయిపోయినాయి. నేను కూడా ఒక త్రీ మంత్స్ నుండి యూస్ చేస్తున్నా, రిజల్ట్స్ చాలా బాగా ఉన్నాయి కాబట్టి మీకు కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అదే Cureskin.
ఇది ఒక యాప్ అన్నమాట. మనం ప్లే స్టోర్లో నుండి దీన్ని డౌన్లోడ్ చేయాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి ఈ ప్రోడక్ట్ అయితే పంపిస్తారు. అది ఎవరు పంపిస్తారంటే డర్మటాలజిస్ట్ అనమాట. డాక్టర్తో మనం చాట్ చేయాలి. లైక్ వాళ్ళు మనకి క్వశ్చన్స్ అడుగుతారు, మన స్కిన్కి అంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో నాకైతే మెయిన్గా ఏముంటే డార్క్ సర్కిల్స్, ఇంకా ఫేషియల్ హెయిర్ ఉండే, ఇంకొకటి పిగ్మెంటేషన్ ఉండే అనమాట. సో ఈ క్వశ్చన్కి నేనైతే ఆన్సర్ చేశాను. ఆన్సర్ చేసిన తర్వాత నాకు ఒక మంచి ప్రోడక్ట్ అయితే వాళ్ళు పంపించారు. అదే నేను మీకు చూపిస్తాను. ఈ కిట్ పంపిస్తారనమాట. అంటే అందరికీ ఈ సేమ్ కిట్ ఉంటది అని కాదు, వాళ్ళకు వాళ్ళ ప్రాబ్లమ్స్ తగ్గట్టు వాళ్ళు మనకి డిజైన్ చేసి పంపిస్తారు, మన ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి. నాకైతే మెయిన్గా ఏముంది, ఫేషియల్ హెయిర్ ఒకటి, ఇంకా పిగ్మెంటేషన్, ఇంకొకటి అండర్ ఐ సర్కిల్. ఈ కిట్ లో నాకు బయోపెప్టైడ్ అండర్ ఐ జెల్ అయితే ఒకటి వచ్చింది. తర్వాత జెంటల్ క్లెన్స్ ఫేస్ వాష్ అయితే ఒకటి వచ్చింది. ఇంకొకటి తర్వాత విటమిన్ బూస్ట్ బ్రైటనింగ్ మాస్క్ అన్నమాట. ఈ మాస్క్ కూడా ఇచ్చారు. అండ్ సన్ స్క్రీన్, ఇదైతే మెయిన్. స్కిన్ మంచిగా ఉండాలి అని అంటే సన్ స్క్రీన్ రోజు అప్లై చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బేరియర్ రీస్ట్రక్చర్ క్రీమ్ అన్నమాట. సో ఇవన్నీ మనం రెగ్యులర్ గా యూస్ చేసినట్టయితే మా ఫేస్ అయితే ఇప్పుడు చాలా బాగుంది. అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను. నేను పక్కన మీకు పెడతాను లైక్ ఎలా ఈ యాప్ ని డౌన్లోడ్ చేయాలి అండ్ మనకి ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు అని చెప్పేసి. డాక్టర్ తో డైరెక్ట్ గా మనం చాట్ చేయొచ్చు. అండ్ వాళ్ళకి మనకి ఎలా మన ఫేస్ ని కూడా వాళ్ళు స్కాన్ చేస్తారు. స్కాన్ చేసి మన ఫేస్ కి ఏదైతే బెస్ట్ ప్రోడక్ట్ ఉంటుందో, ఎలాంటి స్కిన్ ఉన్నా like oily skin, dull skin, ఇంకా మీకు ఏదైనా పిగ్మెంటేషన్ ఉన్నా, ఫేషియల్ హెయిర్ ఎక్కువగా ఉన్నా, ఇలాంటి అన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ కి, ఇంకా మెయిన్ గా హెయిర్ ప్రాబ్లమ్స్ కి వీళ్ళ దగ్గర మంచి ట్రీట్మెంట్ అయితే ఉంది. లైక్ మనము ఎవరో రిఫర్ చేస్తే ఆ ప్రోడక్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మంచిగా డర్మటాలజిస్ట్ మన స్కిన్ ని వెరిఫై చేసిన తర్వాత, హెయిర్ ని వెరిఫై చేసిన తర్వాతే మనకి బెస్ట్ ప్రోడక్ట్స్ రిఫర్ చేస్తారనమాట. ఇప్పుడు నేను సన్ స్క్రీన్ అయితే అప్లై చేసుకుంటున్నాను. చాలా బాగుంది, ఈజీగా స్మజ్ అయిపోయింది, ఆయిలీగా కూడా అస్సలు లేదు, బాగుంది. Next biopeptide under eye gel use చేస్తున్నాను. నాకు ఎక్కువ డార్క్ సర్కిల్స్ ఉన్నాయి కాబట్టి అండర్ ఐ కింద అప్లై చేస్తే చాలా కూల్గా ఉంటుంది అనమాట. ఓవర్ నైట్ ఇలా పెట్టుకొని లీవ్ చేసి ఇంకా పడుకుంటే మనకి రిజల్ట్ చాలా బాగుంటుంది. సో అండర్ ఐ ఇలా అప్లై చేసుకోవాలి. ట్వంటీ వన్ డేస్కి ఫ్రీగా చెకప్ కూడా చేస్తారు. లైక్ మన రిజల్ట్ ఎక్కడ వరకు వచ్చింది అని చెప్పేసి దాని తగ్గట్టు మనకి ఇంకా మళ్ళీ ప్రోడక్ట్స్ కూడా రిఫర్ చేస్తారు డర్మటాలజిస్ట్. ఇంకా ఈ ప్రోడక్ట్ అయితే నాకు ఈ కిట్ మొత్తం టూ థౌసండ్ టూ హండ్రెడ్కి అయితే వచ్చింది. ఇంకా తక్కువ రేట్లో కూడా సెవెంటీన్ హండ్రెడ్లో కూడా ఒక కిట్ అయితే ఉంది. అది యూజ్ చేసినట్టయితే కొంచెం రిజల్ట్స్ డిలేగా ఉంటాయి. ఇది యూజ్ చేసినట్టయితే మంచిగా తక్కువ టైంలో బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. మనం ఎక్కడికో ట్రావెల్ చేసి వేరే వేరే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అపాయింట్మెంట్ కట్టి మళ్ళీ అక్కడ నుండి ప్రోడక్ట్స్ తీసుకునేసరికి అది పెద్ద హెక్టిక్ అయిపోతుంది. బట్ ఇదేంటి, ఇంట్లో కూర్చున్న దగ్గరే మనకి మంచి బెస్ట్ ప్రోడక్ట్స్ అయితే సజెస్ట్ చేస్తారు డాక్టర్స్, ఇంకా ఇంటికే పంపిస్తారు. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని వెంటనే ప్రోడక్ట్స్ పర్చేస్ చేయండి. టైగర్ హండ్రెడ్ అనే Coupon code కానీ యూస్ చేసినట్టయితే మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అనేది వస్తుంది. డిస్క్రిప్షన్లో నేను లింక్ అనేది షేర్ చేస్తాను, దాన్ని బట్టి మీరు యాప్ అనేది డౌన్లోడ్ చేయొచ్చు.
హాయ్, నేను ఎవరని అనుకుంటున్నారా? స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, నేనే అండి చందన అని. నా మేకప్ అయితే ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి.
Hello guys, we are going for గట్టి మాట్లాడరాదే. చందన అయితే రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ మేకప్ అయిపోయింది. Makeup by Shivani and hair style కూడా చూపిస్తా. సో ఇప్పుడు ఇలా ట్రెండ్ ఉంది కాబట్టి లేస్తోని ఇలా
ఈడ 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 ఈడ
అంతే. ఆ హెయిర్ కర్ల్ చేస్తారా? అంతేనా? చిన్నది అట్లాంటిదేనా?
డైమండ్ షేపా?
లేదు లేదు, మళ్ళీ ఒకసారి మీరు ఫోటో.
ఇది నా ఫైనల్ లుక్. ఎలా ఉందో కామెంట్ చేయండి.
టైగర్ బాగా ఏడుస్తున్నాడు, టైగర్ కి డ్రెస్ వద్దంట. ఏం చేద్దాం? వావ్, ఎంత బాగుందో. వద్దంటుంది, వద్దు కదా, ఎందుకు ఈయనకి?
ఇగో ఇరిటేట్ అవుతుండు.
Wow, cute cute tiger వద్దా?
oh my God.
సరే.
దాండియా నైట్స్కి వెళ్తున్నాం అనేసి అయితే చెప్పాను, బట్ ఏ ప్లేస్కి వెళ్తున్నానో చెప్పలేదు కదా. బేగంపేటలో ఉన్న చిరాన్ ఫోర్ట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మా గ్యాంగ్ మొత్తం వచ్చారండి. ఇంకా మా గ్యాంగ్తో మామూలుగా ఉంటుందా, ఇంకా మొత్తం మీరే చూడండి.
టైగర్ టైగర్ కన్నా
లోపలికి ఎంటర్ అవ్వాలంటే మనకి ఎంట్రీ పాసెస్ ఉండాలి. అవి తీయడానికి మా వాళ్ళు అయితే వెళ్ళారు. అంతలోపు మేమందరం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఎంట్రీ పాసెస్ తీసుకొచ్చాక ఇంకా మేమందరం ఇలా హ్యాండ్కి అయితే టై చేసుకుంటున్నాము. నేనైతే ఫస్ట్ టైం దాండియా నైట్స్కి వెళ్ళాను, అందుకని ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను.
సో మేమందరం అయితే ఆ బ్యాండ్స్ని ప్రసాదం లాగా అయితే పంచుకున్నాము.
ఇంకా బ్యాండ్ పెట్టుకున్నామో లేదో ఒక్కొక్కరిలో జోష్ అయితే మామూలుగా వస్తలేదన్నమాట. ఇంకా ఎంతైనా ఫస్ట్ టైం కదా మేమందరం వెళ్ళడం, ఆ మాత్రం ఎక్సైట్మెంట్ అనేది కామన్ ఎవరికైనా. మేమైనా ఇన్ని సంవత్సరాలకి దాండియా నైట్స్కి వెళ్తున్నాము, కానీ టైగర్ కన్నా అయితే వన్ ఇయర్ కూడా కంప్లీట్ కాలేదు, అప్పుడే ఎన్నెన్ని చూస్తున్నాడో వాడు. యాక్చువల్గా చెప్పాలంటే వాడికి ఉంది ఎంజాయ్మెంట్. వాడు ఎక్కడ ఇరిటేట్ అవుతాడో అని చెప్పేసి నేను చాలా టెన్షన్ పడ్డాను. Because మెయిన్గా ఆ డ్రెస్ వల్ల ఇంట్లో ఇరిటేట్ అయ్యాడు. అక్కడికి వెళ్ళాక ఇంకా అందరినీ చూసుకుంటూ మంచిగా టైం పాస్ అయితే చేశాడు.
మేమందరం అయితే బ్యాండ్స్ వేసుకొని ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టే ఫీల్ అయిపోతున్నాం. ఇక్కడైతే మేము లోపలికి వెళ్ళడానికి ఇంకా స్టార్ట్ అయిపోయినాం. చూసేయండి ఎలా ఉంటుంది, ఏముంటుంది, ఏం చేస్తామని.
ఇంకా లోపలికి వెళ్తుంటే మనకి చాలా స్టాల్సే కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ టికెట్స్ అయితే ఉంటాయి, లైక్ ఎంట్రీ పాసెస్. ఒకటి విఐపి, ఇంకొకటి నార్మల్ ఆర్డినరీ పాసెస్ అనమాట. సో మేము ఆర్డినరీ పాస్లోనే వెళ్ళాము.
ఎంట్రన్స్
ఎంట్రన్స్లో అయితే ఇంకా జెంట్స్కి బొట్టు పెట్టి welcome చెప్తున్నారు, చాలా బాగా అనిపించింది నాకు. అండ్ విఐపి పాస్లో మనకి ట్రీట్మెంట్ స్పెషల్గా ఉంటుందన్నమాట. అంటే లైక్ వాళ్ళు ఫుడ్ మనకి ప్రొవైడ్ చేస్తున్నారు, ఇంకా మాక్టైల్స్, దాండియా స్టిక్స్ ఇవన్నీ ఇస్తున్నారు. బట్ మేమైతే ఇంకేం చేస్తాం, ఆర్డినరీ పాస్లోనే వెళ్ళాం, ఎందుకంటే మా గుంపు మామూలుగా లేదు కదా. ఇంకా ఈ ఈవెంట్ చెరాన్ ఫోర్ట్లో అయితే కండక్ట్ చేస్తున్నానని చెప్పాను కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆ నైట్ చాలా చాలా బాగుంది, ఒక ప్యాలెస్ లాగా అనిపించింది. అండ్ ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా పెట్టారు. ఇంకా నవరాత్రి అంటే ఆబ్వియస్గా అమ్మవారిని కూడా పూజిస్తారు కదా. సో ఈ నవరాత్రిలో మీరు ఎంతమంది నాన్ వెజ్ తినట్లేరో కూడా కామెంట్ చేయండి, నేనైతే తినట్లేను. అండ్ ఇక్కడ వెళ్ళంగానే అయోమయం అయిపోయాను అనమాట, అసలు ఏ పాటకు డ్యాన్స్ చేయాలి, ఎలా డ్యాన్స్ చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి. బట్ ఇంకేదో ఒకటి చేద్దాం అన్నట్టుగా అయితే మేము స్టార్ట్ చేసాము.
ఇక్కడ మేమైతే డ్యాన్స్ స్టార్ట్ చేసేసినాం. నేను మా అక్కకు చెప్తున్నాను, అక్క అక్కడ ఆర్కెస్ట్రాస్ ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో అని. చాలా బాగుంది, చాలా చాలా బాగా చేశారు, అందరూ చాలా బాగున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రెడీ అయ్యి వచ్చారు. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ నేను చాలా సిగ్గుపడుతున్నాను, ఎందుకంటే నేను ఒక ఇంట్రోవర్ట్ని. సో నాకు అందరి ముందు డ్యాన్స్ చేయాలంటే కొంచెం సిగ్గు.
ఇంకా అక్కడైతే లైవ్ బ్యాండ్, డీజే, ఇంకా ఆర్కెస్ట్రా, సింగర్స్, డాన్సర్స్ ఇలా చాలామంది ఉండే అనమాట ఎంటర్టైన్ చేయడానికి. ఇంకా మాతో పాటు ఇంకొందరు కూడా యాడ్ అయ్యారు డాన్స్ చేయడానికి. మేమందరం కలిసి ఇలా అయితే డాన్స్ చేస్తున్నాము. ఇంకా డాన్స్ చేసి అయితే అలసిపోయాము, ఆల్మోస్ట్ స్వెట్ అయితే విపరీతంగా కారుతుంది. లైక్ నేను చాలా ఇయర్స్ అయిపోయిందనమాట డాన్స్ చేయక, అందుకనేసి బాగా అలసిపోయాను. తర్వాత ఇంకా మా వారిని కూడా డాన్స్ చేయమని చెప్తే చూడండి ఎలా చేస్తున్నాడో కామెడీగా.
గర్బా అనేది గుజరాతీ ఫోక్ డ్యాన్స్. అది మెయిన్గా నవరాత్రి టైంలోనే చేస్తారు. ఇక్కడ బతుకమ్మ ఎలానో అక్కడ గర్బా అలా. కాకపోతే బతుకమ్మకి మనం ఫ్లవర్స్ యూస్ చేస్తాం. అక్కడ వాళ్ళు ల్యాంప్ ఇంకా పాట్ యూస్ చేసి దాని చుట్టూరు క్లాప్స్ కొట్టుకుంటూ సర్క్యులర్ మోషన్లో డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అండ్ దాన్ని గర్బా అంటాం.
పెళ్ళి కాకముందు కూడా మేమందరం కజిన్స్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలాగే డాన్స్ చేసేవాళ్ళము. ఇక్కడ దాండియా నైట్స్లో ఎలా చేస్తున్నామో అప్పుడు కూడా డీజే పెట్టుకొని డాన్స్ చేసేవాళ్ళం. లిటరల్గా నాకైతే ఆ డేస్ గుర్తొచ్చాయి. పెళ్ళైన తర్వాత చాలా తక్కువగా వెళ్తున్నాను నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మా కజిన్స్ అందరం కలిసి అయితే ఈ హాలిడేస్ని ఇలా ఎంజాయ్ చేసాము. ఇంకా డీజే సౌండ్స్ అయితే పెద్దగా ఏమీ లేవు, అది లైవ్ డీజే కాబట్టి అంత పెద్దగా సౌండ్ లేదు. అందుకని చెప్పి టైగర్ కన్నా కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అక్కడ కొంచెం కూడా ఏడలేదు, చాలా బాగా అందరు డాన్సెస్ చూసుకుంటూ అయితే ఉన్నాడు. ఇంకా వాడితో కూడా కొంచెం సేపు అలా డాన్స్ చేపించారు మా వారు. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ అలా ఎంటర్ అయ్యాము. ఒక టూ అవర్స్ అలా స్పెండ్ చేసిన తర్వాత రిటర్న్ అయిపోదాం అనుకుంటున్నాము. అందుకని చెప్పేసి ఇంకా ఫైనల్ టచ్ అన్నమాట. ఇక్కడ ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నారు మా వాళ్ళు.
అదేంటో డ్యాన్స్ సరిగా వచ్చినప్పుడే టైం అయిపోతుంది. ఇంకా కొద్దిసేపు అలా డ్యాన్స్ చేసి మేమైతే స్టార్ట్ అవుదామని డిసైడ్ అయిపోయినాం. ఇక్కడైతే డిస్కషన్ జరుగుతుంది మా అక్కకి ఎలా వెళ్దాం, ఏం చేద్దాం అని చెప్పి.
ఇంకా దాండియా టైం అయితే అయిపోయింది అని చెప్పేసి బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట మేమందరం కలిసి. మా అందరికీ అలానే ఉంటుంది, ఏదైతే అయిపోతుంది అన్న టైంలో వీళ్ళందరికీ ఇంకా ఫొటోస్ అయితే గుర్తొస్తాయి. అది కూడా జిడ్డు మొహాలు వేసుకొని ఆ టైంలో ఫొటోస్ అంట.
నాకు ఈ అక్టోబర్ మంత్ అంటే చాలా ఇష్టం. ఎందుకో తెలుసా? టైగర్ బర్త్డే ఇంకా నా బర్త్డే కూడా అక్టోబర్ మంత్లోనే. టైగర్ బర్త్డే అయితే మీకు తెలుసు, మరి నా బర్త్డే డేట్ని కూడా గెస్ చేసి కామెంట్ చేయండి. అండ్ బాయ్ గైస్, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.